నెక్స్ట్.
నమస్కారం సార్, నా పేరు నందు నాయక్, తెలుగు పాపులర్ టీవీ సార్. ముందుగా మీకు పద్మశ్రీ వచ్చినందుకు ఆ, శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
ఎస్సీ వర్గీకరణ జరిగితే ఆ, మీకు ఏంటి లాభం, అసలు లాభం ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగకపోతే మేము నష్ట ఏం నష్టపోతున్నామో, వర్గీకరణ జరిగితే ఆ నష్టం మాకు జరగదు. ఎగ్జాంపుల్, పదిహేను శాతం రిజర్వేషన్లు ఉన్నాయి అనుకుందాం. పదిహేను శాతం రిజర్వేషన్లో కమిషన్ నివేదిక ప్రకారంగా ఇప్పటికీ పన్నెండు శాతం విద్య, ప్రధాన ఉన్నత విద్య ఉద్యోగ అవకాశాలు పన్నెండు శాతం ఒక మాల వర్గానికి పోతున్నదని లెక్కున్నది. మేము మాదిగలు తెలంగాణ జనాభాలో, ఉమ్మడి ఆంధ్ర జనాభాలో సిక్స్టీ పర్సెంట్ పైగా సెవెంటీ పర్సెంట్ ఉంటారు. ఇంకా యాభై ఏడు కులాలు జనాభాలో ప్రతి సింగిల్ కులం లక్షలు ఉండకపోయినా యాభై ఏడు కులాల జనాభా కలిస్తే కూడా కొంత పర్సెంటేజ్ వన్ టూ పర్సెంట్ ఉంటుంది అనుకుందాం. ఇప్పుడు మాకు పది రావాలి, మా జనాభా పరంగా మాకు పది రావాలి, మా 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 మిగతా కులాలకు ఒక ఒకటి రెండు రావాలి అనుకుందాం. మరి మా పన్నెండు ఎటు పోయినాయి? మాలలు పోయినాయి. ఇప్పుడు వర్గీకరణ జరిగింది అనుకోండి, మాదిగల వాట మాదిగలకు వస్తుంది, మిగతా యాభై ఏడు కులాల వాట యాభై ఏడు కులాలకు వస్తుంది, మాలలకు నాలుగు శాతం వచ్చింది అనుకో నాలుగు శాతం వస్తుంది. అంటే నాలుగు శాతం పొందిన వాళ్ళు ఇప్పటికి పన్నెండు శాతం పొందుతున్నారు వాళ్ళు. వాళ్ళకి రావాల్సింది ఎంత? నాలుగు శాతం. పొందుతున్నది ఎంత? పన్నెండు శాతం. మేము ఇప్పుడు మాకు వస్తున్నది ఎంత? అందరి కలిపి నాలుగు శాతం వచ్చింది అనుకో. మరి ఇప్పుడు వర్గీకరణ జరిగితే మాకు పన్నెండు శాతం వస్తుంది. అంటే వర్గీకరణ లేకపోతే నష్టపోయిన చరిత్ర ఉన్నది, వర్గీకరణ జరగడం వల్ల మాకు న్యాయం జరుగుతుంది అనేది రికార్డు కూడా ఉన్నది కాబట్టి వర్గీకరణ కోరుతున్నాం.
నమస్తే అన్న, మన తొలి వెలుగు అక్షిత్ రెడ్డి. ఒకటన్న, ఇక్కడ వాళ్ళు యాభై ఏడు కులాలు ఉన్నాయా, వాళ్ళు ఒకటే అడుగుతున్నారు. సరే అన్న, మీతోటి మీరు అన్నట్టు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తే మీకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మేము ఏదైతే ఇప్పటి వరకు మీకంటే మాదిగల కంటే మేము ఎక్స్ట్రా ఎక్కువ నష్టపోయి ఉన్నాం. మాకు ఒక రెండు పర్సెంట్ ఒకవేళ రిజర్వేషన్ అమలు అయితే మాకు ఒక రెండు పర్సెంట్ ఎక్స్ట్రా ఇవ్వాలి, ఒక మానవీయ కోణంలో ఆలోచించాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సామాజిక న్యాయం దృష్ట్యా చూసుకుంటే జనాభా ప్రాతిపదికన అది సాధ్యపడదు, మాకు అన్యాయం జరుగుతుందని వాళ్ళు అంటారు. మీరు దీనిపైన మీరేమంటారు?
నీకు నాకు ఎవరికైనా ఆశయాలు ఉండాలి కానీ అత్యాశ వద్దు. నెంబర్ వన్, ఆశయాలు ఉండాలి, అత్యాశలు వద్దు. నువ్వు వన్ పర్సెంట్ ఉండి హాఫ్ పర్సెంట్ నష్టపోయినావు, నువ్వు టూ పర్సెంట్ ఉంటే వన్ పర్సెంట్ నష్టపోయినావు. యాభై ఏడు కులాలు మొత్తం జనాభాలో టూ పర్సెంట్ అనుకో, నువ్వు ఒక ఒక వన్ పర్సెంట్ నష్టపోయినావు. నువ్వు నష్టపోయింది ఎంత? One percent. మేము పది శాతం ఉండి మేము ఆరు శాతం నష్టపోయినాం.
మేము పొందింది నాలుగు శాతం, మేము నష్టపోయింది ఎంత? ఆరు శాతం. ఓకే, ఇప్పుడు అదనంగా మీకు న్యాయం జరగాలంటే నష్టం జరిగిన వాళ్ళ నుంచి తీసేయాలా, అందరి అవకాశాలు దోసుకున్న వాళ్ళని తీసేయాలా? నువ్వు చెప్పు. నష్టపోయిన వర్గాల్లో అతిపెద్ద జనాభా గల మాదిగలు పది శాతం పొందాల్సిన వాళ్ళు నాలుగు శాతం పొందుకుంటూ వచ్చారు లెక్కల ప్రకారంగా. మేము లబ్ధి పొందిన వాళ్ళ ఉన్నామా, నష్టపోయిన వాళ్ళ ఉన్నామా? నువ్వు టూ పర్సెంట్ అయితే నువ్వు వన్ పర్సెంట్ నష్టపోయినావు. ఓకే, నేను పది శాతం ఉంటే నేను ఐదు శాతం నష్టపోయినా. ఇప్పుడు నీది నాది దోసుకున్నది ఎవరు? నువ్వు టూ పర్సెంట్ ఉంటే నువ్వు వన్ పర్సెంట్ పొందినావు, ఇంకో వన్ పర్సెంట్ నీ నీకు రావాలి అనుకుందాం. నీ నీకు రావాల్సిన వన్ పర్సెంట్ దోసుకున్నది ఎవరు? మాదిగలు దోసుకున్నారా? మాదిగలు దోసుకుంటే వీడు పది శాతం ఉన్నోడు పదకొండు శాతం రావాలి వీడికి. పది శాతం ఉన్న మాదిగలకు పదకొండు శాతం వస్తే మాలలు దోసుకున్నట్టు కాదు, వెనకబడ్డ యాభై ఏడు కులాలదే దోసుకున్నట్టు అవుతుంది. ఓకే, ఎవరైతే జనాభా కంటే మించి పొందినరో ఆ పొందిన నుంచి తగ్గించాలి. అంబేద్కర్ ఒక మాట అన్నాడు, అంబేద్కర్ ఒక మాట అన్నాడు, ఎవరి జనాభా పరంగా వాళ్ళు రిజర్వేషన్ పంచుకోవాలి, కానీ ఇంతకాలం అదనంగా పొందిన వాళ్ళ నుంచి మాత్రమే అన్యాయం జరిగిన వరకు తీయాలని అన్నాడు. ఓకే, ఇప్పుడు నాలుగు శాతం ఉన్న మాలలు పది శాతం తీసుకున్నారనుకో, ఆరు శాతం అదనంగా పొందినారు కదా వాళ్ళు. మరి ఇప్పుడు మా ఉపకులాల మా మా దళిత కులాలు అనబడుతున్న వాళ్ళు మాదిగల కంటే ఎక్కువ నష్టపోయినట్టుండ్రు కదా అంటూ అంటుండ్రు కదా. ఓకే, అరే నష్టపోయిన వాళ్లకు కారణం మాదిగల? మాదిగలు జనాభా కంటే మించి పొందితే మాదిగల వల్ల కూడా నష్టపోయినట్టు. జనాభా కంటే మించి పొందినరా? జనాభా కంటే మించి పొందితే వర్గీకరణ ఉద్యమం MRPS ఎందుకు తీస్తుంది? ముప్పై ఏళ్ళు ఎందుకు నిలబడుతుంది? అర్థమైంది బ్రదర్? మేము మేము మీలాగా నష్టపోయిన వర్గంలో ఉన్నామా, లేదా మిమ్మల్ని దోసుకున్న వర్గంగా కనిపిస్తున్నామా? ఆశలు ఉండాలి, అత్యాశలు వద్దు. ఒకవేళ తీసి ఇవ్వాలనుకుంటే, అదనంగా తీసి ఇవ్వాలనుకుంటే ఎవరి నుండి తీసేయాలి? నిన్నటి వరకు లబ్ధి పొందులోంచి తీసేయాలి. వాళ్ళ జనాభా కంటే మించి ఎవరైతే పొందినరో వాళ్ళ నుంచి తీసేయాలి. అది అడగాలి. మాదిగలు నష్టపోవడానికి కారణం, యాభై ఏడు కులాలు నష్టపోవడానికి కారణం ఎవరు తీసుకున్న విషయం చరిత్రలో ఉన్నప్పుడు వాళ్ళ నుంచి తీసేయాలి కదా. మాదిగల నుంచి తీసేస్తే మేము ఎందుకు ఒప్పుకుంటాం? మా యాభై ఏడు కులాలకు న్యాయం జరగాలి. మా యాభై ఏడు కులాల అవకాశాలు మేము దోసుకుంటే మేము వాళ్ళకు వాళ్ళ వాళ్ళ వైపు మేము ఆలోచించాలి కదా. వాళ్ళు అది ఆలోచించట్లేదు. మాలల్ని మాదిగల్ని దోషులకు కూడా కడుతుండ్రు. అది తప్పు. ఇద్దరు దోషులు కాదు.
ఆశలు ఉండాలి, అత్యాశలు వద్దు. మళ్ళీ చెప్తున్నా నేను, ఆశలు ఉండాలి, ఆశయాలు ఉండాలి, అత్యాశలు వద్దు. నువ్వు ఎవరిని దో ఎవరిని దోషుగా నిలబెట్టదలుచుకున్నారు? యాభై ఏడు కులాలు ఐక్యం చేసే వాళ్ళు మాదిగలను దోషులు నిలబెడతారా? మాదిగలను దోషులు నిలబెడితే వర్గీకరణ ఉద్యమం ఎవరు చేసిండ్రు? యాభై ఏడు కులాలు ఎంతమంది జైలుకి వెళ్ళిండ్రు? ఎంతమంది దెబ్బలు తిన్నారు? ఎంతమంది చచ్చిపోయిండ్రు చెప్పండి? మేము పది శాతం ఉన్న వాళ్ళము ఐదు శాతం పొందగలిగినాం, నష్టపోయింది ఐదు శాతం మాలలు దోసుకున్నారు. నువ్వు రెండు శాతం ఉంటే ఒక శాతం నువ్వు పొందినవు. ఇప్పుడు ఉప యాభై ఏడు కులాల్లో మా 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 కడియం షేర్ ఉన్నాడు, ఎమ్మెల్యే కాల, వాళ్ళ బిడ్డ ఎంపీ కాల. ఉమ్మడి వరంగల్ జిల్లా నా సొంత జిల్లా, నూటికి డెబ్బై శాతం ఎనభై శాతం మాదిగలు ఉన్న జిల్లా. ఆడొక మాల ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక మా బైండ్ల ఎంపీ ఉన్నది, మా బైండ్ల ఎమ్మెల్యే ఉన్నాడు. మాదిగలు ఎవరు లేరు కదా. ఇప్పుడు ఎవరు దోచుకున్నట్టు? దోషిగా నిలబెట్టాల్సింది ఒకరినైతే ఇద్దరిని దోషులు నిలబెట్టే పరిస్థితి వస్తే మేమెందుకు మౌనంగా ఉంటామండి? మాకంటే వెనకబడ్డ వాళ్ళకు ఇప్పుడు బుడగ జంగాల సంఘాన్ని ఏర్పాటు చేసింది ఎవరు? MRPS కాదా? దక్కలోల సంఘం ఏర్పాటు చేసింది ఎవరు? MRPS కాదా? చిందోల సంఘం ఏర్పాటు చేసింది MRPS కాదా? బైండోల సంఘం ఏర్పాటు చేస్తే MRPS కాదా? ఒక మాదిగలే చైతన్యం కావద్దు, అందరు చైతన్యం కావాలని అందరికంటే ముందు MRPS అన్ని సంఘాలు ఏర్పాటు చేసింది. మాదిగలతో పాటు నా మాదిగల కంటే వెనుకబడ్డని చెప్పబడుతున్న కులాలకు న్యాయం చేయాలని కోరుకున్నది. న్యాయం జరగాల్సింది వేరు, అత్యాశ వేరు. ఒకవేళ మాకు ఎక్కువ నష్టం వచ్చిందని ఎవరన్నా అనుకుంటే మీది దోసుకున్న వాళ్ళ నుంచే తీసుకోవాలి. మీకు ఎక్కువ నష్టం వచ్చిందని ఎవరన్నా అనుకుంటే, మాకు నష్టం వచ్చింది మాలలే, మేము మాలలది ఇప్పుడు దోసుకోవాలనుకోవట్లేదు, వాళ్ళ వాట వాళ్ళకి పోతే చాలు. యాభై ఏళ్ళు తిన్నారు, యాభై ఏళ్ళు తిన్నదానికి మేము దాన్ని మళ్ళీ మీకు ఎక్కువ శాతం తిన్నారు కాబట్టి మీకు రిజర్వేషన్లు వద్దని అంటలేము కదా. కాబట్టి దోషిగా నిలబెట్టాల్సింది దోసుకున్న వాళ్ళని, కానీ ఇద్దరిని దోషిగా నిలబెడితే MRPS ఎందుకు మరిగా? MRPS ఎందుకు జాతిని మేలుకొల్పింది? MRPS ఎందుకు ఇన్ని సంఘాలు పెట్టించింది? మాదిగల వాట మాదిగలకు రావాలని, ఎవరి కులం వాట వాళ్ళకు పోవాలని. అయితే యాభై ఏడు కులాల జనాభా ప్రతి కులానికి ఒక వన్ పర్సెంట్ వస్తుందా? రాదు. కానీ కొన్ని కులాలు కలిస్తే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వస్తుంది అనుకుంటే జనాభా రీత్యా ఎవరికైనా అవకాశాలు ఉండాలి. ఈ దేశంలో అంబేద్కర్ సాధించింది జనాభా పరంగా రిజర్వేషన్లా, జనాభాకు మించిన రిజర్వేషన్లా? ఇక్కడ పదిహేను శాతం ఉన్నది. తెలంగాణలో పదిహేను శాతం ఎందుకు ఉండాలి? ఇరవై శాతం ఉండవచ్చు, ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఇరవై శాతం ఉన్నది. పోనీ గోవాలో రెండు శాతం ఉన్నది, అక్కడ రెండు శాతం ఎందుకు ఉండాలి? పదిహేను శాతం ఉండవచ్చు కదా. ఏ స్టేట్లో షెడ్యూల్ కులాల జనాభా ఎంత ఉంటుందో గంతే రిజర్వేషన్లు. అంటే రిజర్వేషన్ల పునాదే జనాభా పరంగా అయినప్పుడు పంచుకోవడం ఎట్లా పంచుకోవాలా? జనాభా పరంగా పంచుకోవాలి. ఒకవేళ యాభై ఏళ్ళు మేము నష్టపోయినాం అనుకున్నాం అనుకోండి, మీ నష్టం భర్తీ చేయాలంటే ఎక్కడి నుండి తీయాలా?
ఎక్కడి నుండి తీయాలి? జనాభా కంటే మించి ఇన్నేళ్ళు ఎవరు పొందినరో గాబా నుంచి తీసేయాలి. దట్స్ దానికి సిద్ధపడితే మనం మాట్లాడుకుందాం. అప్పుడు ఇక మాలలకు రిజర్వేషన్లే లేకుండా పోతాయి.